నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం miss world కాంపిటీషన్స్కి హైదరాబాద్ వేదిక అయింది. చాలా ప్రతిష్టాత్మకంగా ఫీల్ అయ్యారు. కానీ వాస్తవానికి సీన్ కట్ చేస్తే ఇప్పుడు సో తాజాగా ఇంగ్లాండ్ చెందినటువంటి కాంపిటీటర్ అక్కడ ఇంటర్వ్యూ ఇవ్వటం, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ బ్రాండ్ ఇమేజ్కి మచ్చొచ్చేలాగా వాళ్ళని వేశ్యల్లాగా చూస్తున్నారు అనేది ఆమె ఉద్దేశంగా ఆర్గనైజర్ల మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది. సో ఇటువంటి సందర్భాల్లో ఇది ఒక ప్రతిపక్షానికి ఒక అస్త్రంగా మారింది. మరి miss world కాంపిటీషన్లో నిజంగానే ఏం జరిగింది? నిజంగానే ఆమె ఆ విధంగా చూసారా? ఎందుకంటే ప్రభుత్వం కూడా దీన్ని అత్యంత సీరియస్గా తీసుకుంది. దీనికోసం ముగ్గురు ఐపీఎస్ మహిళా అధికారులతో కమిటీ వేసింది, నిగ్గు తేల్చబోతున్నారు. మరోవైపు ఈ ఆర్గనైజర్స్గా ఉన్నటువంటి వ్యవహారంలో ఆర్గనైజర్స్ అందరూ కూడా ఈ అమ్మాయి వ్యవహారాన్ని, ఆరోపణలను ఖండించారు. మరోవైపు ఈ వ్యవహారాన్ని అంతా కూడా ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి జయేష్ రంజన్ ఆయన కూడా సీరియస్గా ఖండించినటువంటి పరిస్థితి ఉంది. ఇది కావాలనే బురద జల్లే ఆరోపణలు అంటూ కూడా ఆయన చెప్తున్నారు. సో అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? నిజంగానే ఇవాళ Hyderabad brand image, Telangana brand image ప్రపంచ స్థాయిలో గుర్తింపు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినటువంటి వ్యవహారంలో ఈ విధంగా ఉల్టా అవటానికి కారణం ఏంటి? ఆమె ఎందుకు ఆ విధమైనటువంటి ఆరోపణలు చేసింది? జాతీయ స్థాయిలో ఏం జరుగుతుంది? నిజంగానే ఇవాళ హైదరాబాద్ బ్రాండ్ ఈమె వ్యాఖ్యల ద్వారా మనకు బ్రాండ్ మచ్చ తెచ్చేలా కనిపిస్తుంది. ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్, విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
మీరు చూసే ఉండుంటారు miss world కాంపిటీషన్ మనం ఫాలో అవుతున్నటువంటి సందర్భంలో తాజాగా ఇంగ్లాండ్ చెందినటువంటి ఆమె మిడిల్లో వెళ్ళిపోవటం, తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం మనం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఇంత స్థాయిలో ఆ వివాదం చెలరేగినటువంటి నేపథ్యంలో ఆ వ్యాఖ్యలు ఆమె చేయటానికి సీరియస్నెస్ ఉందా, లేదంటే వేగ్ ఎలిగేషన్ అనుకోవాలి? ఎందుకంటే ప్రభుత్వం దీని మీద కమిటీ వేయటం, ఎంక్వైరీ చేయటం, మరోవైపు ఆర్గనైజర్స్ ఏమో దీన్ని ఖండించటం, ఈ వ్యవహారం అంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
నిజంగా మన ఇండియాలో జరుగుతుంది, పైగా మన హైదరాబాద్లో జరుగుతుంది. వీళ్ళని కూడా చక్కగా రోడ్ల మీద అంతా తిప్పుతున్నాము. Thank God ఎలాంటి మరక లేకుండా వీళ్ళని పంపాలి అనుకున్నాం. ఏ మచ్చ అయితే రాకూడదో అదే వచ్చింది, లైంగిక ఆరోపణలు.
ఎస్, ఎగ్జాక్ట్.
ఇకపోతే ఈవిడ ఫారిన్ అయినప్పటికీ కూడా మన చట్టాలు ఏం చెప్తున్నాయి, లైంగిక ఆరోపణలు కానీ ఇలాంటివి ఎదుర్కొనే మహిళల పేర్లు మనం ప్రస్తావించాం కాబట్టి ఆమె గౌరవార్థం మనం కూడా ఆ పేరు వద్దు. నో what happen,
అంటే లైంగిక ఆరోపణ అంటే వేశ్యగా చూస్తున్నారు అనేది ఆమె చెప్పింది.
అదే ఏదో ఒకటి ఇంకా కొంచెం అంటే కించపరిచేలాగా ఇంకో రకంగా అలా చూస్తున్నారు అన్నప్పుడు ఉండే ఉన్నప్పుడు వద్దు ఆ పిల్ల పేరు.
అంటే చూసే కోణంలో తేడా ఉంది.
నో what happened, ఈమె పోతే పోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ వెళ్తే ఏంటంటే మనకి ఫస్ట్ రన్నరప్ సెకండ్ రన్నరప్లు ఉంటారు కదా, ఆ ఫస్ట్ రన్నరప్ని రీప్లేస్ చేస్తారు. ఆ విషయంలో ప్రాబ్లం ఏం లేదు, దేశానికి వచ్చి నష్టం లేదు. ఒకవేళ ఆవిడ గెలిచిందనుకో ఆవిడ అదృష్టం, మధ్యలో వచ్చి వైల్డ్ కార్డ్ ఎంట్రీ విన్ అయిందంటే గ్రేట్ కదా.
అవును అవును.
అండ్ now ఈ పిల్ల చేసిన ఆరోపణలు నన్ను వేశ్యల్లా చూస్తున్నారు ఆర్గనైజర్స్. ఆర్గనైజర్స్ ఎవరైతే షోని ఆర్గనైజ్ చేస్తున్నారో, ఇప్పుడు దీన్ని మనకేంటి, మన వాళ్ళు చాలామంది విమర్శలు ఏం చేస్తున్నారంటే గతంలో స్మితా సబర్వాల్ గారికి ఇచ్చారు ఇది, ఆవిడ మొత్తం నీట్గా అదేంటిది బాహుబలి సినిమాకి ముందు రాజమౌళి బొమ్మలు ఎలా గీసుకుంటారో అలా నీట్గా అన్నీ ఇలా ఉండాలి అలా ఉండాలని ప్రిపేర్ చేసుకొని ఇక మూడేసి రేపు అరంగేట్రం చేద్దామనే టైంకి పాపం ట్రాన్స్ఫర్ అయిపోయింది.
అంటే మొత్తం రెడీ చేసి పెట్టుకుంది, ఫ్లో చార్ట్ రెడీ చేసి పెట్టుకుంది.
Transfer in sense she got promoted, ప్రమోషనే వచ్చింది ఆమెని, ఏటో అడవిలోకి ఏం పంపలా. మరి ఇది ఆవిడ
కానీ ఇంత కీలకమైనటువంటి వ్యవహారంలో స్మితా సబర్వాల్ని తప్పించి జయేష్ రంజన్కి ఇవ్వడం కూడా ప్రభుత్వ వైఫల్యంగా చూడాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఇంత బాధ్యతగా ఇంత ప్రతిష్ట ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు ఒకరి చేతిలో నడుస్తున్నప్పుడు ఆమెను ఓవర్ నైట్లో ఒక వారం ముందు తప్పించడం ఎట్లా చూడాలి?
అది యాక్చువల్గా ఏమైందంటే లాస్ట్ టైం నీకు ఇది తెలుసా, కార్లు అది ఈ ఫార్ములా రేస్, అది లాస్ట్ టైంలో లాస్ట్ మూమెంట్లో స్పాన్సర్ హ్యాండ్ ఇచ్చేసరికి ప్రాజెక్ట్ని జిహెచ్ఎంసీకి అప్పచెప్పారు.
హెచ్ఎండిఏ HMD HMD HMD
హెచ్ఎండిఏగా జిహెచ్ఎంసీగా నిధులని యాభై కోట్ల యాభై ఐదు కోట్ల sponsorship.
HM HMD HMD
నా ఇదేమైందంటే ఇది జిహెచ్ఎంసీకి అంటే కలెక్టర్ చేయాల్సిన ప్రోగ్రాము లాస్ట్ మూమెంట్లో అటు ఇటు అయ్యేసరికి ఇంకొకరు వచ్చినప్పటికీ జిహెచ్ఎంసీకి వెళ్ళిందని, ఎందుకంటే మొత్తం మేయరే దగ్గరుండి చూసుకుంది. మరి ఇదంతా విజయలక్ష్మి. ఇప్పుడు అక్కడ ఏంటి అసలు చిన్న వైఫల్యాలు ఉన్నాయి, మాట్లాడక తప్పదు, అనలేము. ముంబైలో చేసినప్పుడు చూడండి, బెంగళూరులో చేసినప్పుడు చూడండి, గతంలో నిన్న కాన్స్ ఫిలిం ఫెస్టివల్ చూసిన ర్యాంప్ అనేది ఉండాలి వీళ్ళు నడవడానికి. వీళ్ళు ప్రాక్టీస్ చేసేది అన్నీ చేసేది ర్యాంప్ పైనే. వీళ్ళు ఏం చేశారు, కార్పెట్లు వేసి ప్లాస్టర్లు వేసి ఆ కార్పెట్లు ఉంటాయి కింద, దాని మీద వీళ్ళని నడిపిస్తే ఆ ఎగుడు దిగుడికి అంటే నడిపించడం ఓకే, వాళ్ళు వాళ్ళు వచ్చి నడిచినా వాళ్ళకి ఆ ప్రాక్టీస్ తెలుసు. మధ్యలో నువ్వు ఈ ఇవి నృత్యాలు పెట్టావు, ఫస్ట్ పేరుని నృత్యం, తర్వాత గోండు నృత్యం, తర్వాత ఇంకోటి. అఫ్కోర్స్ మన సంస్కృతులే కాదనం. వాళ్ళు వచ్చి ఎగిరేసరికి ఏంటంటే అవన్నీ చెల్లా చెదిరైపోయింది కార్పెట్. దాన్ని మళ్ళీ మనం సరి చేయలేం కదా, కిందున్న ఇసుకంత అటొచ్చి ఇటొచ్చి. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, పిల్లలు చెప్పులు ఇప్పి నడిచారు. ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ మెంబర్స్, హాఫ్ ఇంచుమించు హాఫ్ మెంబర్స్. అసలు వీళ్ళ ర్యాంప్ వాక్కి వాళ్ళు వేసుకున్న హీల్స్ చాలా important.
High heels important. అవును
ఆ పిన్ హీల్స్ మీద ఎలా నడుస్తారు, ఎలా బ్యాలెన్స్ చేయగలరు అనేవి కూడా కొన్ని మార్కులు చూస్తారు. వీళ్ళు అలా కాకుండా అందరు పాపం చెప్పులు ఆ చెప్పులు కూడా డెకరేట్ చేసుకొని వస్తారుగా, ఆ ఇడిచి నడవడం అంటే చాలా బాధ వేసింది.
అవును.
సరే పోనీలే ఏదో ఒకటి, ఇంకా మనకు కూడా తెలియదు కదా, ఇప్పుడు తెలిసి తప్పు చేస్తే ఉన్నాను అనుకోవచ్చు, తెలియనప్పుడు ఏం అనలేము ఎవరిని. అదొకటి అయిపోయింది. ఇక ఈ కొంతమంది విమర్శిస్తున్నారు, వీళ్ళని తీసుకెళ్ళి గోల్కొండలు చూపిస్తున్నారు, నల్గొండలు చూపిస్తున్నారు, ఇవన్నీ అవసరమా?
ప్రభుత్వ తిప్పుతున్నారు.
ఆ, ప్రభుత్వం అటు తిప్పుతున్నారు సెక్రటేరియట్, వీళ్ళు వీళ్ళు ఎందుకు తిరగాలి హుస్సేన్ సాగర్ చుట్టూ, కేబుల్ బ్రిడ్జ్ చుట్టూ అంటే, ఆ, ప్రతి చోట miss world పోటీలు జరిగే ఎక్కడైనా సరే హెరిటేజ్ ప్రాపర్టీస్ చూపిస్తారు, అది రూల్. వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళాలి, అందరి చేత ఇంటరాక్ట్ అవ్వాలి, అక్కడ స్కూల్ పిల్లల దగ్గర తీసుకెళ్తారు, అండ్ నార్మల్ పబ్లిక్ దగ్గరికి, పేదవాళ్ళ దగ్గరికి, అంటే వీళ్ళు అందరితోనూ మమేకమై ఉండాలి.
ఉమ్.
అది ఒక టాస్క్లో భాగమే అది.
ఉమ్.
వీళ్ళని కావాలని ఎవడు హింస పెట్టట్ల.
ఓకే. ఉమ్.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఆ, ఈ- ఇప్పుడు ఈ అమ్మాయి నన్ను ఆర్గనైజర్స్ లైంగికంగా ఆ, అంటే లైక్ వేషం చూసినట్టు చూస్తున్నారు మమ్మల్ని, అంటే ఏ చిచి అడబా అన్నట్టుగా, అంటే చా ఒక స్థాయి తగ్గించి మేము miss world అన్న ఇది కూడా గుర్తు లేకుండా అబ్బాయి నువ్వేగా సరే అడుగు చెప్పు అన్నట్టుగా ఆ చూసే విధానము, మాట్లాడే తీరు, మాకు ఇచ్చే మర్యాద మాకు నచ్చలేదు.
ఉమ్. అంటే స్థాయి స్థాయి తగ్గించి ఉమ్.
మేము మా దేశంలో ఇప్పుడు మా దేశంలో కాంపిటీషన్ జరిగే రోజుల్లోనే మాకంటూ ఒక సపరేట్ విలువలు ఉండేవి.
ఉమ్.
గెలిచిన తర్వాత అది ఇంకా రెట్టింపు అయ్యింది. మేము మా దేశంలో మిస్ వరల్డ్కి రిప్రజెంట్ చేస్తే అక్కడ విన్నర్ అయిన తర్వాతనే ఇక్కడికి పంపిస్తారు ఆ దేశాన్ని రిప్రజెంట్ చేయడానికి, ఇంగ్లాండ్.
ఉమ్. ఉమ్.
నా ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు మాకు ట్రీట్మెంట్లోనే చాలా తేడా ఉంది. ఆ, అక్కడ బఫే ఉంది, ఆడ టిఫిన్ పెట్టుకొని తిను, లేకపోతే ఇంకేదో చీప్ మాట్లాడాలి.
ఉమ్. కానీ ఈమె వెళ్ళిపోయిన తర్వాత, మిడిల్లో వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆర్గనైజర్ చెప్తున్నటువంటి అటువంటి ఏమీ లేవని ఆరోపణలు ఖండిస్తూనే ఈమె వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదు కాబట్టి మధ్యలో వెళ్ళిపోయింది, ఇది ఈ ఆరోపణల కంటే ముందే ఈమె అప్లై చేసుకుని వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయింది ముందుగానే వాళ్ళు చెప్తున్నటువంటి వాదన.
అండ్ ఇక్కడ ఆల్రెడీ ఆమె గెలిచింది, దేశం తరఫున రావాలి.
ఉమ్.
ఆ వచ్చే టైంలో ఏమైంది, వాళ్ళ అమ్మగారు ఆరోగ్యం బాగాలేదు. ఈ టైంలో వెళ్ళడం ఇష్టమా ఆ అంటే ఇష్టమే, కానీ అవసరమా అని అనుకుంది.
ఉమ్.
తల్లికి ఇష్టం వెళ్ళడం, కూతురికి ఏంటంటే నా తల్లిని వదిలేసి నేను ఇంకో దేశానికి వెళ్తున్నా, నేను గెలిచి వచ్చినా సరే అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఈ టైంలో ఈవిడితో ఉండడం కదా నాకు ఇంపార్టెంట్ అనుకుంది. ఒక ఆడపిల్లగా కరెక్ట్ డెసిషన్ తీసుకుంది. అంటే నువ్వు ఎంత వెళ్ళినా కూడా నా తల్లి బాగాలేనప్పుడు ఉండాలనుకున్నావు, మంచి విషయమే అది, అంతవరకు మెచ్చుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ తర్వాత ఏమైంది, ఆ, నువ్వు ఆల్రెడీ వీళ్ళకి చెప్పే ఆర్గనైజర్స్కి మధ్యలో మా మమ్మీ కొంచెం బాగాలేదండి, నేను కూడా అయిష్టంగానే వచ్చాను, ఇన్ కేస్ ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే పంపండి అంటే ఆవిడ కూడా ఓకే చెప్పింది. నువ్వు ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీదే వచ్చావు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాగో వెళ్ళిపోవాలన్న నీ మైండ్ సెట్కి వీళ్ళు చూసే విధానం బాగాలేదు, నన్ను సరిగ్గా చ- చూడట్లేదు, నాకు తిండి సరిగ్గా పెట్టట్లేదు, రెండు ఇడ్లీలే వేసాడు, మూడో ఇడ్లీ అడిగితే పో అన్నాడు, ఈ ఇవన్నీ చెప్పకూడదు కంప్లైంట్లు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆహా, ఉడకబెట్టిన గుడ్లు అడిగితే నువ్వు తినే మొహమేనా అన్నాడు, ఆహా, ఇట్లాంటివన్నీ చెప్పొద్దు.
<laughs> ఉమ్.
Don't give complaints. నీకు నీకు నీట్గా ఎలా వచ్చావో అలా మర్యాదగా పో.
ఒకవేళ ఆర్గనైజర్స్ నిజంగా ఆ విధంగా చూసి ఉండి ఉంటే ఆర్గ ఇప్పుడు ఒక ఐఏఎస్ ఫ్యామిలీతో ఈమె కూర్చున్న ఫోటో రిలీజ్ చేశారు వాళ్ళు.
మన దగ్గర ఫుటేజ్లు ఉండవా? ఆ? ఉం?
అవి ఇప్పుడు ఈమెనే ఈమె బ్లేమ్ అవుతుంది ఇంటర్నేషనల్ లెవెల్లో.
అదే అంటున్నా, మన దగ్గర ఇంకా వేరే ఫుటేజ్, రా ఫుటేజ్లు ఉండవా? అంటే నువ్వు ఎప్పుడైతే చార్మినార్ దగ్గరికి వెళ్ళి ఫోటో అది ఒకటే ఉంటుంది అనుకుంటున్నావా? వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అన్ని విజువల్స్ ఉంటాయి.
అంత అందుకని ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్ అధికారులు వేశారు దాంట్లో.
ఒక్కటి బయటకు వదిలితే
ఇప్పుడు ఏం తేలబోతుంది?
ఏం తెలుద్ది? నువ్వు ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నావు? ఐఏఎస్ నిన్నేమన్నా అన్నాడా? లేకపోతే వచ్చిపోయే వాళ్ళు ఏమన్నా అన్నారు? పోనీ ఆర్గనైజర్ జూ నిన్నెవరి దగ్గరికైనా పోవే అనిందా? Don't do that. ఆవిడ అంత సీనియర్ ఆర్గనైజర్, సీఈఓ ఈ కార్యక్రమాలకి డెబ్బై రెండు చూసింది, ఎన్నో చూసింది. ఆమె కంటే ముందు ఇంకో ఆర్గనైజర్ ఉండే ఇన్ని. అండ్ మీరు చూస్తే ఫస్ట్ డే పూట miss world పక్కనే కూర్చొని అలాగే ఉంది. ప్రతి ప్రోగ్రాంలో సీఎం పక్కన, అందరి పక్కన ఆవిడ విత్ స్మైల్ అలాగే ఉంది. ఆ మొహం చూసినా ఎవరు అనుకోరు. లేకపోతే ఇప్పుడు ఆమెను నమ్మి, సరే ఆమె అలాంటిదే, నూట యాభై దేశాలు ఆమెను నమ్మి ఎలా పంపిస్తారు? నువ్వు ఒక్కదానివి ఎందుకంత ఇది చేయాలి?
ఎస్
నీకు వెళ్ళాలనిపించింది వెళ్ళు, నష్టమేం లేదు. అండ్ ఇప్పుడు నువ్వు చేసిన ఆరోపణ ఎలా ఉందంటే, మమ్మల్ని వేషల్లా చూశారు, పలానా ఏరియాకి వెళ్తే అంటే ఆ ఏరియా మీద పడింది మచ్చ. ఓ మేము ముంబైలో చేసాము, బెంగళూరులో చేసాము, ఇండియాకి వెళ్తే హైదరాబాద్కి వెళ్తే అట్లా అన్నారంట, మా ఇంగ్లాండ్ వాళ్ళని ఇలా చూసారంట.
ఇప్పుడు జాతీయ స్థాయిలో తెలంగాణ పరువు పోయిందనుకోవాలి, లేకుంటే ప్రతిపక్షానికి ఇది ఒక అస్త్రంగా మారింది అనుకోవాలి ఏమో.
ఇక మన దగ్గర పరు మన పరువు మనం తీసుకోవడానికి ఎవడో తీయాల్సిన అవసరం లేదు, మనం మనమే తీసుకుంటాం. వెంటనే ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళు వస్తారు, అంత పెద్ద ప్రెస్టీజియస్ ఈవెంట్ని ఇక్కడ పెడితే చూడండి వాళ్ళని అంగట్లో బొమ్మల్లా చూసారంట, మీది ఏం సంస్కృతి అంటారు. ఇది కామన్, మన పరువు మనం తీసుకుంటాము, తర్వాత ఏమైనా మిగిలితే బయట వాళ్ళు తీసేస్తారు అంతే.
సో మొత్తం మీద అయితే మాత్రం వివాదాస్పదంగా ముగుస్తుంది.
వివాదాస్పదం అసలు ఏదైతే అవ్వద్దు అనుకున్నా అదే అయింది కదా. ఇప్పుడు ఏంటి మా అది అసలు మాట్లాడడానికే దరిద్రంగా ఉంది. మొన్న కూడా ఒక రెండు మూడు వార్తలు వచ్చాయి, ఆడేవాడో miss world ఎంతకొస్తారో కనుక్కో అన్నాడంట. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడికి వచ్చారు, మన సంస్కృతి ఏంటి? వాళ్ళు అంతమందిని నమ్మి మన ఇక్కడికి పంపిస్తే మన బుద్ధులు ఇంకా మారవా? సరే అదొక ఫేక్ న్యూసో లేకపోతే ఎవడో తాగుబోతు వెదవేదో అన్నాడేమో అనుకుందాం, సరిపోయింది. ఈవిడ ఆరోపణ చేసిన తర్వాత వేరే దేశాల వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు? ఇండియాకి మేము బ్రెజిల్కి వెళ్తే రాలేదు, మేము షాంఘై వెళ్తే రాలేదు, ఇండియాకి వెళ్తే మాకు ఇలా వచ్చింది అని.
అది ఖచ్చితంగా మచ్చే ఇండియాకి.
అది ఇంకా దాన్ని తీసుకోలేము, ఏం చేస్తాం చెప్పు. కానీ ఇది మచ్చ కాదులే, because ఇంకే అంటే ఇంకెవరన్నా గొంతు ఎత్తి ఏదన్నా అంటే ఏమన్నా అవ్వచ్చు. కానీ ఇప్పుడు ఈ పిల్లది తప్పని ఆల్రెడీ మనం వీడియోలో అన్నీ పెట్టారు కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇవాళ twenty six, twenty nine, thirty, twenty seven, twenty twenty nine, thirty, thirty one, ఐదు రోజులు. థర్టీ ఫస్ట్కి ఫైనల్. Thank God మన నందిని గుప్తా టాప్ టెన్లో ఉంది ఇప్పటి వరకు. ఏమో గెలిస్తే బాగుండు.
Thank you అండి. సో మీరు కూడా miss world కాంపిటీషన్స్ పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.